ప్రకృతికి అద్దంపట్టే రీతిగా సహజ సిద్ధి పద్ధతుల్లో గణపతి విగ్రహాలు తయారు చేసి ఆదర్శప్రాయంగా నవరాత్రులు చేసే వారిని ప్రభుత్వం గుర్తించి ప్రోత్సాహక జ్ఞాపికలు ఇవ్వాలని కాకినాడ నగర గణేశ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కూటమి అధినేతలు కోరారు. కాకినాడ జగన్నాధపురం నేతాజీ పార్కు రోడ్డులో 10 మంది ఉపాధి కూలీలు సిద్ది వినాయక విశాఖ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో 1,20,000 వెచ్చించి 1200 కేజీల పంచదారతో 15 అడుగుల గణపతి విగ్రహాన్ని చీరాలకు చెందిన ఏడుగురు కళాకారులతో వారం రోజులు కృషి చేసి తయారు చేయించి నెలకొల్పడం అద్భుతమని అన్నారు. పాస్టర్ ఆఫ్ పారిస్ లెడ్ వంటి విషపూరిత రంగు రసాయనాలు వాడకుండా గణపతి స్వరూపం రూపొందించి విఘ్నేశ్వర ప్రతిమ నిలపడం కాకినాడ జిల్లా కేంద్రానికే గొప్ప ఆదర్శమని అన్నారు.
పర్యావరణానికి ప్రతీకగా జగన్నాథపురంలోని నేతాజీ పార్కు దగ్గర ఉన్నటువంటి 10 మంది ఉపాధి కార్మికులందరూ కూడా కలిసి 10 సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు చేస్తూ ఉన్నారు. ఈ గణపతి నవరాత్రులు ఆషామాషిగా చేయడం లేదు. పర్యావరణ హితంగా ఇక్కడ నవధాన్యాలతోటి కిందటి ఏడాది గణపతి నవరాత్రులు నిర్వహించారు. నవధాన్యాలతో తయారు చేసినటువంటి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ ఏడాది 1200 కిలోల పంచదారతోటి స్వామి పంచదార గణపతిని తయారు చేసి అద్భుతంగా ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. 15 అడుగుల విగ్రహం, దీనికి 7 లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మొత్తం గణపతి నవరాత్రుల నిర్వహణ అంతా కూడా 7 లక్షల రూపాయలు ఖర్చు. 1,20,000 రూపాయలు పెట్టి ఈ యొక్క గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఇటువంటి పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాల్ని ఉపాధి కార్మికులు భుజాల మీద వేసుకుని చేస్తున్నటువంటి ప్రక్రియని అభినందించాలి. ప్రభుత్వ పరంగా పురస్కారాలు, అవార్డులు కూడా వారికి ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాకినాడ నగరమే కాదు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచదార గణపతిని దర్శించండి, తరించండి. 9 రోజులు కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. స్వామి యొక్క అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించవలసిందిగా నగర గణేశ ఉత్సవ సమితి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తోంది.